భూ సమస్యల సత్వర పరిష్కారానికే భూభారతి చట్టం ఇక రెండంచెల అప్పీలు వ్యవస్థతో రైతులకు మేలు జరుగుతోందని, ప్రతి గ్రామంలో 4 రకాల రికార్డుల నిర్వహణ అందరికీ కనబడేలా భూముల వివరాలు ఉంటాయని వీణవంక మండలం చల్లూరు రైతు వేదికలో ఏర్పాటు చేసిన భూభారతి అవగాహన సదస్సులో కలెక్టర్ పమేలా సత్పతి తెలిపారు. వీణవంక మండలంలోని చల్లూరు రైతు వేదికలో ఏర్పాటు చేసిన భూభారతి చట్టంపై అవగాహన సదస్సులో కలెక్టర్ మాట్లాడారు. ధరణి చట్టంలో నిబంధనలు సరిగ్గా లేకపోవడం తమ భూ సమస్యలను పరిష్కరించుకునేందుకు రైతులు కోర్టుల చుట్టూ తిరిగేవారన్నారు. కేవలం కలెక్టర్కే బాధ్యతలు అప్పగించడంతో పనిభారం పెరిగి దరఖాస్తులు పరిష్కరించలేకపోయామని అన్నారు. ధరణి చట్టంలో ఉన్న 33 మాడ్యూల్స్ లో తమ సమస్య ఏ మాడ్యూల్లోకి వస్తుందో తెలియక, ఎలా ఫిర్యాదు చేయాలో తెలియక రైతులు ఇబ్బంది పడేవారని పేర్కొన్నారు. భూభారతి చట్టంలో తహసీల్దార్, ఆర్డీఓ, కలెక్టర్కు అధికారాలు ఇవ్వడంతో రైతుల సమస్యలు సులువుగా పరిష్కారం అవుతాయని వివరించారు. కొత్త చట్టంలో మనిషికి ఆధార్ మాదిరి భూమికి భూధార్ సంఖ్య కేటాయించినట్టు తెలిపారు. దీంతో భూ ఆక్రమణలకు అడ్డుకట్ట పడుతుందన్నారు. న్యాయ నిపుణులు, రెవెన్యూ ఉన్నతాధికారులు, రైతు సంఘం నాయకులతో సమావేశం నిర్వహించి భూభారతి చట్టం రూపొందించారన్నారు. ధరణి చట్టంలో కబ్జాదారు కాలం, అనుభవదారు కాలం పక్కన పెట్టడంతో సమస్యలు తలెత్తాయని, భూభారతి చట్టంలో మాత్రం క్షేత్రస్థాయిలో సర్వే విచారణ జరిపిన తర్వాతే భూమి రిజిస్ట్రేషన్, మ్యుటేషన్ చేయనున్నట్లు వివరించారు. ప్రతి గ్రామంలో 4 రకాల రికార్డులను నిర్వహిస్తారని, ఏటా జరిగే భూ మార్పుల రిజిస్టర్, చెరువులు, కుంటలు వంటి భూముల రిజిస్టర్, గ్రామ పహాని ప్రభుత్వ భూముల రిజిస్టర్ వంటి రికార్డులు నిర్వహిస్తారన్నారు. రిజిస్ట్రేషన్, మ్యుటేషన్ సమయంలో తప్పులు జరిగితే అప్పీలు చేసుకునే హక్కు రైతులకు కల్పించారని వివరించారు. రైతులెవరూ ఆందోళన చెందవద్దని, అందరి భూ సమస్యలను పరిష్కరిస్తామని కలెక్టర్ సూచించారు. గతంలో దరఖాస్తులను పరిష్కరించే అధికారం కలెక్టర్కు మాత్రమే ఉండేదని, ఇటీవల ప్రభుత్వం డెలిగేషన్ ఆఫ్ పవర్స్ తీసేసి పెండింగ్ దరఖాస్తులను పరిష్కరించే అధికారం తహసీల్దార్, ఆర్డీఓలకు అప్పగించిందన్నారు. దీంతో జిల్లాలో ఉన్న భూ సమస్యలు 11,000 నుంచి 2,000కు తగ్గాయని పేర్కొన్నారు.
భూభారతి చట్టం గురించి మనము ప్రతి మండల్లో ప్రభుత్వ ఆదేశాల మేరకు తిరిగి సభలు పెట్టుకోవడం జరుగుతుంది. ఈ చట్టం ఏంటి, ఏ విధంగా ఇది గతంలో ఉన్న చట్టం నుంచి వేరేగా ఉంది, దీనివల్ల రైతుకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అని చెప్పడం జరుగుతుంది. దీంతో పాటు రైతుల దగ్గర ఉన్న కొన్ని సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళ అభిప్రాయం కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. ప్రతి జిల్లాలో తహసీల్దార్ ఆధ్వర్యంలో ఒక్కొక్క హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసి రైతులకి ఉన్న సమస్యలు కానీ దరఖాస్తులు కానీ సేకరణ చేయడం కూడా జరుగుతుంది. సో ఇంతకుముందు ఆర్డీఓ గారు చాలా చక్కగా ప్రతి సెక్షన్ గురించి, ముఖ్యంగా ఈ చట్టంలో రైతులకి ఏ విధంగా న్యాయం జరుగుతుంది, ఉపయోగపడుతుంది అని చాలా చక్కగా వివరాలు చెప్పడం జరిగింది.
ఎక్కువ దాని గురించి నేను మళ్ళీ మాట్లాడను. కానీ క్లుప్తంగా ఈ చట్టం గతంలో ఉన్న చట్టం నుంచి ఎందుకు వేరే ఉంది, ఎందుకు ఈరోజు ఒక భూభారతి కొత్త చట్టం ప్రవేశపెట్టడం జరిగింది, దాని గురించి కొంత చెప్పుకోవాలని అనుకుంటున్నా. మీ అందరికీ తెలుసు, ఈరోజు కూడా మనకి ఏదైనా భూమి కొనుగోలు చేయాలంటే ఈ భూమి వివరాలు పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ రోజు కూడా ఒక సేత్వార్, ఒక అడంగల్, కానీ ఒక ఖాస్రా అలాంటి బేస్ డాక్యుమెంట్స్ మనము పరిశీలించడం జరుగుతుంది. ఈ డాక్యుమెంట్స్ మనకి గత ఒక 70, 80, 100 సంవత్సరం క్రితం తయారు చేసినవి డాక్యుమెంట్స్. ఆరవ చట్టం కింద మనము పహాని రాసేటప్పుడు శిస్తు గురించి ఉండొచ్చు, జలాధారం గురించి ఉండొచ్చు, భూమి అంటే మెట్టనా, తడినా, ఖుష్కినా దాని గురించి రాస్తూ మళ్ళీ ఎవరికైనా 5,000 నుంచి 20,000 చిన్న చిన్న లోన్ అమౌంట్ కానీ మార్ట్గేజ్ కానీ లీజు కానీ ఉంటే కూడా పహానీలో రాసే సందర్భం ఉండేది. ఇది మనకి ఎందుకు అవసరం అని చెప్తూ అలాంటి వివరాలు మాకు వద్దు, అనవసరంగా పెద్ద అవుతుంది పహాని అని చెప్తూ దానికి క్షుప్తంగా చేయాల క్రమంలో అతి కీలకమైన అంశం అంటే ఒక రైతుకి భూమి మీద ఉన్న ప్రధాన గుర్తింపు అంటే కబ్జా మోక మీద ఎవరు ఉన్నారు, అనుభవదారు ఎవరు అనేది అది పక్కనే పెట్టడం జరిగింది ధరణి చట్టం కింద. ఆ తర్వాత ఏమైంది అంటే రికార్డ్స్లో ఏదైనా ఉంది అది ఆన్లైన్ చేసేయాలి. ధరణి చట్టం ఇప్పుడు వచ్చేసింది, ఇప్పుడు చట్టం కింద ఒక ఆన్లైన్ తీసుకుంటున్నాం. ఎందుకంటే ఆ డాక్యుమెంట్స్కి గతంలో తయారు చేసిన రికార్డులకి అంత విలువ ఉంది. అలాంటి డాక్యుమెంట్స్ని కాగితాలని ముందుగా పెట్టి గతంలో ఒక ఆరవ చట్టం అనేది ప్రవేశపెట్టడం జరిగింది 1971 నాడు. చాలా ఏళ్ల క్రితం దానికి మళ్ళీ రూల్స్ వచ్చింది, 1989లో రూల్స్ వచ్చింది. అంటే అప్పటికి కొంత ఆలస్యమైంది. అయినప్పటికీ కూడా అప్పుడు తయారు చేసిన కాగితాలకి ఈ రోజు కూడా విలువ ఉంది. ఈ రోజు కూడా ఏమైనా వివాదం ఉంటే ముందుగా కాస్రా కానీ సేత్వార్ కానీ మనము అక్కడి నుంచి పరిశీలించడం ప్రారంభిస్తున్నాం. కానీ ఆరవ చట్టం తర్వాత ధరణి చట్టం అని ప్రవేశపెట్టడం జరిగింది 2020 నాడు. అప్పుడు ప్రవేశపెట్టేటప్పుడు రైతులకి హైదరాబాద్లో కానీ ఇక్కడ వేరే కాడ ఉన్న వాళ్ళు ఉండొచ్చు. ఈ సందర్భంలో వాళ్ళ ఇద్దరు వచ్చి తహసీల్దార్ దగ్గర జాయింట్ సక్సెషన్ స్టేట్మెంట్ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టి మా ఇద్దరు తప్ప ఇంకెవ్వరు లేరు అని చెప్పి అమ్మ పేర్లో కూడా భూమి ఎక్కకుండా ఏదో దొంగ సర్టిఫికెట్లు పెట్టుకొని భూమి పంచుకున్న సందర్భం చాలా మనం చూసాము. అది జరిగిపోయిన తర్వాత కూడా పాపం తహసీల్దార్ మళ్ళీ దాన్ని రెక్టిఫై చేయాలంటే మా దగ్గరికి రాలేదు, ఎందుకంటే అపీల్ లేదు, మా దగ్గరికి వచ్చినా కూడా రివిజన్ చేసే పవర్స్ మాకు లేవు. కాబట్టి ఆ సందర్భంలో తహసీల్దార్లు ఏం చెప్పేవాళ్ళు, ఇది మీ ఇంటి పంచాయతీ, మీ అన్నతమ్ముడు పంచాయతీ, మాకేంటి ఇది, మీరు సివిల్ కోర్టు పోండి అని మేమే వాళ్ళని పంపించాము. ఎందుకు పంపించామంటే మా చేతిలో ఏం లేకుండా ఉన్నప్పుడు మేము ఏం చేయగలుగుతాం, చట్టంలో లేనప్పుడు ఏం చేయగలుగుతాము. సో అలాంటి కొంత ఇబ్బంది అయింది. ఈరోజు సెక్షన్ 7 చూస్తే భూభారతి సెక్షన్ 7లో మనకి నోటీస్ ఇస్తూ, ఊర్లో నోటీస్ ఇస్తూ, ఎంక్వైరీ చేస్తూ, పంచనామా కండక్ట్ చేస్తూ ఒక పద్ధతిగా సక్సెషన్ చేసే అవకాశం మనకి ఉంది. అది కూడా కలెక్టర్ దగ్గర జరగాల్సిన అవసరం లేదు.
హుజూరాబాద్ ఆర్డీఓ రమేష్ బాబు మాట్లాడుతూ భారత చట్టంలో ఉన్న వివిధ సెక్షన్లను వివరించారు. ధరణి చట్టంలో తమ భూముల వివరాలను ఎవరికీ కనిపించకుండా బ్లాక్ చేసే అధికారం రైతుకు ఉండేదని, భూభారతి చట్టంలో బ్లాక్ చేసే అధికారం ఎత్తివేశారన్నారు. దీంతో రైతుల భూముల వివరాలందరికీ తెలుస్తాయని వివరించారు. మోకాపై వివాదాలు ఎత్తకుండా చట్టంలో పగడ్బందీ చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు.
1971లో చట్టం వచ్చింది, 89లో రూల్స్ వచ్చింది. దాని తర్వాత ధరణి చట్టం వచ్చింది, కానీ దాంట్లో రూల్స్ లేవు. రూల్స్ లేకపోయే వరకు మనం ఏ విధంగా చేయలేని పరిస్థితి, ఎవరు కూడా ఏ అధికారి అప్ టు కలెక్టర్ వరకు కూడా చేయలేని పరిస్థితి. కోర్టుకు పోయి మనం సమస్యను పరిష్కరించుకోవాల్సిన అవకాశం ఉండే, కోర్టు ఏ ఉత్తర్వులు ఇస్తే దాని ప్రకారం ఫాలో కావాలి. కాబట్టి ఇప్పుడు రూల్స్ అనేటివి లేకుండా మళ్ళీ అన్యాయం అవుతుంది అన్నటువంటి ఉద్దేశంతో చట్టము రూల్స్ రెండు కూడా ఒకటేసారి తీసుకురావడం జరిగింది. అందులో మనకు సెక్షన్ 4 అనేది తప్పుల సవరణ అనేది చేసినారు. ఇదే కాకుండా సెక్షన్ 5 అనేది కూడా ఒకటి ఇచ్చింది. సెక్షన్ 5 ఏంటిదంటే మ్యూటేషన్ చేసేటప్పుడు అంటే మనం కొనుక్కుంటున్నాం, లేకుంటే గిఫ్ట్ డీడ్ మన పిల్లలకు ఎవరికైనా దానం ఇస్తున్నాం, లేదంటే మనము ఏదో మన బ్యాంకు లోపల కానీ వేరే వాళ్ళకి కానీ తనాక పెడుతున్నాం, అప్పుగా పెడుతున్నాం అంటే డబ్బులు ఇస్తేనే మనకు ఎవరైనా ఇస్తారు డబ్బులు, అంటే వడ్డీకో దేనికో. లేదు మనం తనాక పెట్టడానికి ప్రొసీజర్ లోపల కూడా అంటే కుదవ పెట్టేటప్పుడు కూడా పహానీలో ఉంది కానీ పాస్బుక్ లేదు. పాస్బుక్ రావడానికి మనకు సెక్షన్ 10 అనేది ఇవ్వడం జరిగింది. ఒకవేళ మనం భూమి మోక మీద ఉన్నాం, పహానీ కూడా రికార్డుకున్నాం కానీ పాస్బుక్ రాలేదు, లేదా మనకు రికార్డు అన్ని రకాలుగా ఉన్నాం పాస్బుక్లో ఎంట్రీ కాలేదు అన్నప్పుడు మనకు సెక్షన్ 10 ద్వారా 300 రూపాయలు మనం కట్టినట్టయితే, ఆన్లైన్ కట్టినట్టయితే దాన్ని తహసీల్దారు రికార్డులను వెరిఫై చేసి అన్ని కరెక్ట్గానే ఉన్నాయి, ఏ విధమైనటువంటి డిస్ప్యూట్ కానీ ఇబ్బంది లేదన్నప్పుడు మనకి సెక్షన్ 10 ద్వారా ఒకవేళ ఆల్రెడీ మన పాస్బుక్ ఉంటే అందులో పొందుపరచడం, లేనట్టయితే కొత్త పాస్బుక్ ఇవ్వడానికి ఇందులో మనకు అవకాశాన్ని కల్పించింది.
ఈ సదస్సులో AD Sunitha, Veenavanka tahsildar Srinivas, MPDO Sridhar, PSCS chairman Vijayabhaskar Reddy, vice chairman Gajula Mary, వ్యవసాయ అధికారి గణేష్, వ్యవసాయ విస్తరణ అధికారులు రాకేష్, అచ్యుత్, సంగీత, శ్రవణ్, గౌతమి, రైతులు తదితరులు పాల్గొన్నారు.